India three sixty విశేషాలు చూద్దాం. రిజర్వేషన్లు ఇవి తేనె తుట్టె లాంటివి. వాటిని ముట్టుకుంటే రణరంగం సృష్టిస్తారు, పెద్ద ఎత్తున ఉద్యమిస్తారు. రిజర్వేషన్లను రద్దు చేస్తామనే పార్టీని నెక్స్ట్ ఎన్నికల్లో భూస్థాపితం చేస్తారు. కానీ ఒక దేశంలో మాత్రం అందుకు విరుద్ధంగా రిజర్వేషన్లను రద్దు చెయ్యాలి అంటూ ప్రజలు రోడ్డెక్కారు. రిజర్వేషన్ల కారణంగానే తాము ఉద్యోగాలను పొందలేకపోతున్నామంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొన్ని వారాలుగా చేస్తున్న రిజర్వేషన్ల వ్యతిరేక పోరాటం తాజాగా హింసాత్మకంగా మారింది. అంతేకాదు, ఆందోళనకారులను ఉద్దేశించి ఆ దేశ ప్రధాని చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు దుమారం రేపుతున్నాయి. తాజా నిరసనల్లో ఆరుగురు మృతి చెందగా నాలుగు వందల మందికి పైగా గాయపడ్డారు. ఇంతకు రిజర్వేషన్లను వ్యతిరేకిస్తుంది ఎవరు? రిజర్వేషన్లపై అక్కడి ప్రజలు ఎందుకు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు? విద్యార్థులను పట్టుకొని రజాకార్లు అంటూ వ్యాఖ్యానించిన ప్రధాని ఎవరు? Was is full report.
బంగ్లాదేశ్ను అట్టుడికిస్తున్న రజాకార్లు ఎవరు? కోటాపై బంగ్లాదేశ్ ప్రజల ఆగ్రహం ఎందుకు? నిరసనకారులపై బంగ్లా రూలింగ్ పార్టీ దాడి చేస్తోందా? పొరుగున ఉన్న బంగ్లాదేశ్ ఆందోళనలతో అట్టుడుకుతోంది. ఆ దేశంలోని విశ్వవిద్యాలయాల్లో జరుగుతున్న ఈ నిరసనలు హింసాత్మకంగా మారాయి. ఈ ఘర్షణల్లో వందల మంది గాయపడ్డారు. ఇప్పటివరకు ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. నైరుతి బంగ్లాదేశ్లోని చిట్టగాంగ్లో ఇద్దరు, ఉత్తరాది రాష్ట్రం రోంగ్పూర్లో ఒకరు, మరో ఇద్దరు రాజధాని ఢాకాలో మృతి చెందారు. దేశవ్యాప్తంగా నిరసనల్లో సుమారు నాలుగు వందల మందికి పైగా తీవ్ర గాయాల పాలయ్యారు. ఆందోళనలు చేస్తున్న విద్యార్థులను అడ్డుకునేందుకు పోలీసులు రబ్బరు బుల్లెట్లతో కాల్పులకు దిగారు. మరికొన్ని చోట్ల టియర్ గ్యాస్ని ప్రయోగించారు. అదే సమయంలో విద్యార్థులు తిరగబడ్డారు. పోలీసులపై రాళ్లు రువ్వారు. అస్వస్థతకు గురైన తోటి విద్యార్థులను వెంటనే ఇతర విద్యార్థులు ఆసుపత్రులకు తరలించారు. ఈ ఆందోళనలతో బంగ్లాదేశ్ వ్యాప్తంగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. తాము హేతుబద్ధమైన సంస్కరణలతో కూడిన కోటా వ్యవస్థ కోసం డిమాండ్ చేస్తున్నట్టు బంగ్లాదేశ్ విద్యార్థులు చెప్తున్నారు. అంతకుమించి తామేమీ కోరటం లేదని వారు వాపోతున్నారు. సింపుల్గా చెప్పాలంటే ప్రస్తుత బంగ్లాదేశ్లో కొనసాగుతున్న రిజర్వేషన్లకు వ్యతిరేకంగా విద్యార్థులు ఉద్యమిస్తున్నారు. అసలు బంగ్లాదేశ్ రిజర్వేషన్ల వ్యవస్థను అక్కడి ప్రజలు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? ఆందోళనలు ఎందుకు హింసాత్మకంగా మారాయి? ఎందుకు ఇప్పుడు వివాదం రగులుతోంది? బంగ్లాదేశ్లో ఏటా ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రజల్ని నియమిస్తారు. మన దేశంలో ప్రభుత్వ ఉద్యోగాలకు డిమాండ్ ఉన్నట్టే ఆ దేశంలో కూడా ప్రభుత్వ ఉద్యోగం అంటే సేఫ్గా భావిస్తారు బంగ్లాదేశీయులు. అంతేకాదు, ఉద్యోగం వస్తే కెరీర్ గ్రోత్ కూడా పెరుగుతుందని నమ్ముతారు. అందుకే ప్రభుత్వ ఉద్యోగాలకు మంచి డిమాండ్ ఉంది. ఏటా బంగ్లాదేశ్ సర్కార్ ఉద్యోగ ఖాళీలను ప్రకటిస్తుంది. అయితే ప్రకటించిన అన్ని ఉద్యోగాలకు అక్కడి నిరుద్యోగులు పోటీ పడలేరు. ఎందుకంటే వాటిలో సగానికి పైగా రిజర్వ్డ్ కేటగిరీకి చెందినవే ఉంటాయి. మొత్తం ఉద్యోగాల్లో దివ్యాంగులకు ఒక శాతం reservation ఉంటుంది. ఐదు శాతం ఉద్యోగాలు మైనారిటీలకు, పది శాతం మహిళలకు, మరో పది శాతం ఉద్యోగాలు మాత్రం బంగ్లాదేశ్లో వెనకబడిన జిల్లాలకు చెందిన వారికి కేటాయిస్తారు. సింపుల్గా చెప్పాలంటే ఇరవై ఆరు శాతం ఉద్యోగాలు రిజర్వ్డ్ అన్నమాట.
అయితే ఈ రిజర్వేషన్లపై పెద్దగా వ్యతిరేకత లేదు. ఈ కోటాలు సమంజసంగానే ఉన్నాయి. ప్రజలు వ్యతిరేకించే కోటా రిజర్వేషన్లలో అత్యధికంగా కేటాయించేది మరోటుంది. అదే స్వాతంత్ర సమరయోధుల కోటా. ప్రత్యేక దేశం కోసం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్పై పోరాటం చేసిన వారిని బంగ్లాదేశ్లో స్వతంత్ర సమరయోధులుగా భావిస్తారు. అయితే స్వతంత్ర సమరయోధుల పిల్లలకు, వారి మనవళ్లకు, వారి వారసులకు రిజర్వేషన్లలో ఏకంగా ముప్పై శాతం ఉద్యోగాలను బంగ్లాదేశ్ ప్రభుత్వం కేటాయిస్తోంది. సో స్వతంత్ర సమరయోధుల కోటాను జత చేస్తే మొత్తం ఉద్యోగాల్లో యాభై ఆరు శాతం రిజర్వ్డ్ అవుతాయి. అంటే నలభై ఆరు శాతం ఉద్యోగాలకు మాత్రమే సాధారణ ప్రజలు పోటీ పడాల్సి ఉంటుంది. అందుకే విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అందుకే బంగ్లాదేశీయులు రిజర్వేషన్లను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. వాటికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఉద్యమిస్తున్నారు. నిజానికి రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఈ కోటా వ్యవస్థపై పెద్ద ఎత్తున ఆందోళనలు వెల్లువెత్తాయి. దీంతో అప్పట్లో హసీనా ప్రభుత్వం రిజర్వేషన్లను రద్దు చేసింది. కానీ ఆ రిజర్వేషన్లు తిరిగి వచ్చాయి. గత నెలలో రిజర్వేషన్లు బంగ్లాదేశ్ న్యాయస్థానం పునరుద్ధరించింది. దీంతో మళ్లీ ఆ దేశ ప్రజల్లో ఆందోళనలు వ్యక్తమయ్యాయి. అందులో భాగంగానే కొన్ని వారాలుగా నిరుద్యోగులు, విద్యార్థులు రోడ్డెక్కారు. నిజానికి ఈ రిజర్వేషన్ల కోటా అత్యంత దారుణంగా ఉంది. అందుకు ప్రత్యక్ష ఉదాహరణ ఖాళీల చట్టం. ఖాళీల చట్టం అంటే ఏంటి? ఒకవేళ రిజర్వ్డ్ ఉద్యోగానికి అభ్యర్థులు రాకపోతే ఆ ఉద్యోగాన్ని అలాగే ఖాళీగా ఉంచుతారు. అంతే తప్ప సాధారణ ప్రజలకు దాన్ని కేటాయించరు. దీన్నే బంగ్లాదేశ్లో ఖాళీల చట్టం అంటారు. సింపుల్గా చెప్పాలంటే మొత్తం ఉద్యోగాల్లో ముప్పై శాతం స్వతంత్ర సమరయోధుల కోటాకు ఎవరూ ఎంపిక అవ్వలేదనుకోండి, వాటిని అలాగే ఉంచేస్తారు. అంతే తప్ప ఇతరులను ఆ ఉద్యోగాల్లోకి తీసుకోరన్నమాట. ఇక్కడ అసలు విషయం ఏంటంటే స్వతంత్ర సమరయోధులకు కేటాయించే ఉద్యోగాలే ఎక్కువగా మిగిలిపోతున్నాయి. అందుకే ఈ ఖాళీల్లో తమను నియమించరన్న ఆగ్రహం ప్రజల్లో ఎక్కువగా ఉంది. అందుకే ఈ రిజర్వేషన్లను తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు. కొన్ని వారాలుగా రిజర్వేషన్లకు వ్యతిరేకంగా బంగ్లాదేశ్లో ఆందోళనలు కొనసాగుతున్నాయి. రిజర్వేషన్లపై మరో కోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత కూడా నిరసనకారులు శాంతించలేదు. నిజానికి రిజర్వేషన్లపై బంగ్లాదేశ్ ప్రజల్లో ఆగ్రహం వెల్లువెత్తడంతో ఆ దేశ సుప్రీంకోర్టు తీర్పును అమలు చేసింది. reservation విధానాన్ని నెల రోజుల పాటు నిలిపివేస్తున్నట్టు వారం రోజుల క్రితం తీర్పునిచ్చింది. కానీ కోర్టు తీర్పు వారిలో ఆగ్రహాన్ని తగ్గించలేకపోయింది. రెండు రోజులుగా దేశంలో పరిస్థితులు తీవ్ర ఉద్రిక్తంగా మారుతున్నాయి. అయితే ఈ విషయంలో ప్రధానమంత్రి షేక్ హసీనా స్పందించారు. ఆందోళనకారులను ఉద్దేశించి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. నిరుద్యోగులను, విద్యార్థులను రజాకారులు అంటూ విమర్శించారు. దీంతో ఆందోళనకారులు మరింతగా రెచ్చిపోయారు. ఎందుకంటే రజాకార్ అనేది బంగ్లాదేశ్లో నిషిద్ధ పదం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో బంగ్లాదేశ్కి వ్యతిరేకంగా ఇస్లామాబాద్కు అనుకూలంగా వ్యవహరించిన వారిని రజాకార్లుగా భావిస్తారు. సింపుల్గా చెప్పాలంటే దేశద్రోహులుగా పరిగణిస్తారు. అంటే షేక్ హసీనా విద్యార్థులను, నిరుద్యోగులను దేశద్రోహులుగా పేర్కొందన్నమాట. రజాకార్లని ప్రధాని పేర్కొనడంతో ఆందోళనకారులు ఆగ్రహంతో ఊగిపోయారు. వీధుల్లోకి వచ్చి ప్రభుత్వానికి, హసీనాకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. తాము తమ హక్కుల కోసం నినదిస్తే రజాకార్లు అయ్యామంటూ వ్యంగ్యంగా స్పందించారు. అయితే మరో నినాదం మాత్రం సమస్యాత్మకమైంది.
ఎవరు నీవు, ఎవరు నేను, రజాకార్ రజాకార్, ఎవరు చెప్పారు ఎవరు చెప్పారు, ప్రభుత్వం నిరంకుశులు అంటూ నిరసనకారులు నినాదాలతో హోరెత్తించారు. వారి నినాదానికి అర్థం తాము రజాకార్లమని ప్రభుత్వం చెప్తోందని మండిపడుతున్నారు. తాము రజాకార్లమనే ఆందోళనకారులు చెప్తున్నారు. రజాకార్ అనేది బంగ్లాదేశ్లో నిషేధిత పదం. సింపుల్గా చెప్పాలంటే బంగ్లాదేశ్ స్వాతంత్ర పోరాటాన్ని అవమానించినట్టే. దీనిపై రియాక్షన్స్ తీవ్రంగా వచ్చాయి. చాలా మంది రాజకీయ నాయకులు ప్రధాని షేక్ హసీనాపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు, తాజా పరిణామాలు బంగ్లాదేశ్కి ముప్పుగా మారుతుందని మరికొంతమంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అసలు దారుణమైన విషయం ఏంటంటే బంగ్లాదేశ్ అధికార పార్టీ అవామీ లీగ్ ప్రధాన కార్యదర్శి బబైదుల్ ఖాదర్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. బంగ్లాదేశ్లో రజాకార్లను పార్టీ విద్యార్థి విభాగం అడ్డుకుంటుందని స్పష్టం చేశారు. అంటే ఆందోళనలను అడ్డుకునేందుకు పోలీసులు, సైన్యం బదులుగా పార్టీ నాయకులను దింపుతామని హెచ్చరించారన్నమాట. ఈ నేపథ్యంలో ఆందోళనలు హింసాత్మకంగా మారాయి. తాము శాంతియుతంగా ఆందోళనలు చేస్తుంటే ఉన్నట్టుండి అధికార పార్టీకి చెందిన విద్యార్థి విభాగం తమపై దాడి చేసిందని నిరసనకారులు చెప్తున్నారు. తాము ఆగిపోయినా వెనక నుంచి అవామీ లీగ్ విద్యార్థులు రెచ్చిపోయి దాడి చేసినట్టు ఆరోపిస్తున్నారు. తమను తీవ్రంగా కొట్టినట్టు వివరిస్తున్నారు. మొత్తంగా రెండు వారాలుగా బంగ్లాదేశ్ వ్యాప్తంగా సాగుతున్న ఆందోళనలు ఇప్పుడు హింసాత్మకంగా మారాయి. అటు అధికార పార్టీ, ఇటు విద్యార్థులు వెనక్కి తగ్గేది లేదంటున్నారు. మరోవైపు మృతి చెందుతున్న ఆందోళనకారుల సంఖ్య పెరుగుతోంది. ప్రభుత్వం వెంటనే స్పందించి ఆందోళనకారుల్ని శాంతింపజేస్తుందని ఆశిద్దాం.